BJP విషయానికి వద్దాం. మరో జాతీయ పార్టీ BJP. యాక్చువల్గా గత అసెంబ్లీ ఎన్నికల్లోనే అది బీసీ నినాదం ఎత్తుకుంది. బీసీ ముఖ్యమంత్రి అంటూ Etala rajender, Bandi sanjay లాంటి వాళ్ళని కూడా ప్రధానంగా చర్చలో ఉంచారు. అయితే బీసీ ముఖ్యమంత్రి నినాదం ఎత్తుకొని రాష్ట్ర అధ్యక్షుడిగా బీసీని మార్చి రెడ్డి కిషన్ రెడ్డిని తెచ్చారనే ఒక విమర్శలు కూడా వచ్చాయి. ఇప్పుడు కిషన్ రెడ్డి కూడా అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు ముగిశాయి కాబట్టి కిషన్ రెడ్డిని కూడా మార్చబోతున్నట్లు BJP లో కూడా చాలా చర్చ జరుగుతుంది. మారితే BJP లో అధ్యక్షుడు అయ్యే అవకాశం ఎవరు ఉంది అనేది ప్రధానంగా చర్చ. బీసీకే ఇవ్వాలనుకుంటే Etala rajender కానీ Bandi sanjay కానీ అందుబాటులో ఉన్నారు, బలమైన నాయకులుగా ఉన్నారు. అటు ఓసీలకు ఇవ్వాలనుకుంటే, ఎందుకంటే ఓసీలో రెండు ఈక్వేషన్లు, ఒకటి రెడ్డి డామినేట్ congress పార్టీ ఉంది, వెల్మ డామినేషన్లో బీఆర్ఎస్ పార్టీ ఉంది. ఆ రెండింటికి కౌంటర్లా రెడ్డి నుంచి డీకే అరుణ మహబూబాబాద్ నుంచి ఎంపీ అభ్యర్థిగా మొన్న బరిలో దిగారు. Raghunandanrao మెదక్ నుంచి ఆయన ఎంపీ అభ్యర్థిగా ఉన్నారు. డీకే అరుణ సీఎం సొంత జిల్లా సొంత నియోజకవర్గం నుంచి ఉంటే, Raghunandanrao మాజీ సీఎం కేసీఆర్ సొంత జిల్లా నుంచి ఎంపీగా ఉన్నారు. వీళ్ళు నలుగురికి ఎలాంటి అవకాశాలైనా ఎంపీలుగా గెలిస్తేనే దక్కే ఛాన్స్ ఉంది అనే ఒక ప్రచారం జరుగుతుంది. దీనికి సంబంధించి మీరు ఎలా చూస్తారు? అంటే నలుగురిలో ఎంపీగా గెలిస్తేనే వీళ్ళకు మెరుగైన అవకాశాలు వస్తాయా, గెలవకపోయినా వస్తాయా? కిషన్ రెడ్డిని మారిస్తే ఎవరికి BJP అధ్యక్షుడిగా ఇస్తే ఆ పార్టీ బలోపేతం అయ్యే ఛాన్స్ ఉండే అవకాశం మీకు కనిపిస్తుంది? బీసీ ఈక్వేషన్ పనిచేస్తుందా? బీసీ కాకపోయే అవకాశాలు ఉన్నాయా? మీకు ఎలా ఎలా అనిపిస్తుంది వాతావరణం BJP లో?
అంటే మీరు అన్నట్లు డెఫినెట్గా ఎంపీ అనే ఫ్యాక్టర్ చాలా కీలకమవుతుంది. ఎందుకంటే ఎలక్టెడ్ లీడర్కు ఉండేటువంటి గుర్తింపు, అడ్వాంటేజ్, ఎలివేషన్ మిగతా వారికి ఉండదు. అందులో ఎంపీగా గెలిచిన గెలవడం అనేది ఒక ఫ్యాక్టర్గా ఉంటుంది. అందువల్ల ఇక్కడ ప్రధానమైన ఫ్యాక్టర్ కేంద్ర ప్రభుత్వంలో ఎంతమంది ఉంటారనేది ఒక కీలకమైన ఫ్యాక్టర్ అవుతుంది.
కరెక్ట్.
నా అంచనా తెలంగాణలో గతంలో కిషన్ రెడ్డి ఒక్కరికే ఇచ్చారు, కానీ ఈసారి ఖచ్చితంగా ఇద్దరికి ఇవ్వచ్చు, ఈవెన్ ముగ్గురికి కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే వాళ్ళకు నార్త్ అండ్ వెస్ట్లో సాచురేట్ అయిపోయింది BJP కి.
అవును
ఈస్ట్ పైన కొంత బలం సంపాదించుకున్నప్పుడు next five years B J P complete focus south పైన ఉంటుంది. సో కంప్లీట్ ఫోకస్ సౌత్ పైన ఉంటుంది కనుక మీకు సర్ప్రైజింగ్ సెలక్షన్స్, నిర్మలా సీతారామన్ తీసుకొచ్చినట్లు మాధవీలతను ఎక్కడి నుంచన్నా రాజ్యసభ పట్టుకుపోయి మంత్రి చేసినా చేస్తారు. ఎందుకంటే ఆ రకమైన ఇప్పుడు అన్నామలైన మంత్రి చేసినా చేస్తారు.
అవును
అందువల్ల ఖచ్చితంగా తెలంగాణలో ఉన్న BJP నేతలకు అవకాశం ఉంటుంది. అయితే మంత్రులుగా అవకాశం వచ్చినప్పుడు ఆల్రెడీ డాక్టర్ లక్ష్మణ్ ఉన్నాడు, ఆయన బీసీ BJP బీసీ మోర్చా అధ్యక్షులు, పార్లమెంటరీ బోర్డు సభ్యులు కూడా, సో జాతీయ అధ్యక్షులు, పార్లమెంటరీ బోర్డు సభ్యుడు కూడా.
బీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడిగా ఉన్నారు. అవును అవును
సో డాక్టర్ లక్ష్మణ్ కూడా బీసీ వర్గ చెందిన వ్యక్తి. అందువల్ల డెఫినెట్గా కేంద్ర క్యాబినెట్లోకి ఉండే అవకాశాలు ఉండోళ్ళు లక్ష్మణ్ కూడా ఉంటాడు. ఇక ఎంపీలుగా ఎవరు గెలుస్తారనుకున్నప్పుడు గెలిస్తే క్యాబినెట్లోకి వచ్చే అవకాశం Bandi sanjay, Etala rajender, కిషన్ రెడ్డి, డీకే అరుణ. మంత్రిమండలిలో కూడా వచ్చే క్యాబినెట్ రాకపోయినా సహాయ మంత్రిగా ధర్మపురి అరవింద్ రావచ్చు, ఇంకా ఎవరైనా ఎస్టీ సామాజిక వర్గం వాళ్ళకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే సోషల్ ఇప్పుడు Modi cabinet, modi మంత్రిమండలి కూర్పు చూస్తే చాలా క్లియర్గా బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలకు పెద్దపీట వేస్తున్నారు. అందువల్ల ఎవరో ఒక రెడ్డి డా తెలంగాణ రాజకీయాలపైన ప్రభావం చూపుతారు గనక, congress కు రెడ్ల ఆధిపత్యం ఉంది గనక ముఖ్యమంత్రి ఫేస్గా రెడ్డిని పెట్టకపోవచ్చు. అందువల్ల బీజేపీ BJP రాష్ట్ర అధ్యక్షులు అంటే అర్థం డెఫినెట్గా నెక్స్ట్ ఎలక్షన్లకు సీఎం ఫేస్గా ఫోకస్ చేయడం, ప్రకటించినా ప్రకటించకపోయినా. ఆల్రెడీ బీసీ సీఎం అని ఇదివరకే హామీ ఇచ్చారు గనక సీఎం ఫేస్గా బీసీని ప్రొజెక్ట్ చేస్తారు గనక ఒక రెడ్డిని కేంద్ర క్యాబినెట్లో ఉంటారు. ఉండాలన్నప్పుడు కిషన్ రెడ్డి గెలిస్తే ఆటోమేటిక్గా కిషన్ రెడ్డి ఉంటారు. లేదా ఉమెన్ కోటాలో డీకే అరుణాకు కూడా స్కోప్ ఉంది, మనకు కాదని అనలేము.
అవును.
ఎందుకంటే ఆ రకంగా ఇద్దరి మధ్య చాలా సీరియస్ కంటెస్ట్ అయితే ఉంటుంది.
మళ్ళీ ఇంకొకటి పాయింట్ నాగేశ్వర్ గారు, అంటే డీకే అరుణకు ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఆమె ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం నుంచి గెలవబోతున్నారు.
ఇద్దరికి ఇచ్చే అవకాశం ఉంటుందా అనుమానాస్పదమే. అందువల్ల కిషన్ రెడ్డి
ఒకవేళ గెలిస్తే అది కూడా ఒక యాడెడ్ అడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఉంటుంది డీకే అరుణకి.
I don't think అది పెద్ద ఫ్యాక్టర్గా ఉండదు, కానీ ఉమెన్ అనేది ఒక పెద్ద ఫ్యాక్టర్గా ఉంటుంది.
ఓకే,
సో డీకే అరుణ ఆల్రెడీ మాజీ మంత్రి, party all India vice president, already Kishan Reddy ఒక టర్మ్ చేసి ఉన్నాడు గనక కిషన్ రెడ్డి డీకే అరుణ ఇద్దరు గెలిస్తే చాలా టఫ్ సెలక్షన్ అయితే ఉంటుంది పార్టీకి, ఇద్దరు ఇట్లా ఎవరిని ఎంచుకోవాలని.
అంటే ఇక్కడ ఇంకొకటి కూడా ఉంది నాగేశ్వర్ గారు,
సో అందువల్ల కిషన్ Bandi సంజయ్ Etala rajender ఇద్దరూ గెలిచినప్పుడు
అంటే BJP లో ఇంకొక చర్చ కూడా ఉంది. ఈసారి జాతీయ అధ్యక్షుడిగా నడ్డా పదవీ కాలం ముగిస్తే ఈసారి సౌత్ నుంచి జాతీయ అధ్యక్షుడిని ఇస్తారు, అది మేబీ కిషన్ రెడ్డి కూడా అవ్వచ్చు అనే ఒక చర్చ ఉంది. అలాంటి స్కోప్ మీకు ఏమైనా కనిపిస్తుందా?
ఉంది ఉంది నేను నేను వాస్తవంగా ఎలక్షన్స్ ముందే మాట్లాడాను. నేను నేనే ఫస్ట్ వీడియో పెట్టింది BJP జాతీయ అధ్యక్షుడిగా కిషన్ రెడ్డి అని పెట్టి ఒక వీడియో పెట్టాను. మీరు ఆ పాసిబిలిటీ కొట్టిపారలేము, ఎందుకంటే నార్త్ అండ్ వెస్ట్లో డీకే అరుణకు లైన్ క్లియర్ అవుతుంది, అప్పుడు ఆటోమేటిక్గా లైన్ క్లియర్ అవుతుంది.
అలాంటి స్కోప్ ఉంటే డీకే అరుణకు లైన్ క్లియర్ అయినట్టే కదా. అవును అవును,
వాస్తవంగా కిషన్ రెడ్డికి ఆ పొటెన్షియల్ ఉంది. ఆల్రెడీ భారతీయ జనతా యువమోర్చాకు అఖిల భారత అధ్యక్షుడిగా పనిచేశాడు.
అధ్యక్షుడిగా చేశారు, ఎప్పుడో లాంగ్ బ్యాక్ చేశారు.
ఈవెన్ నరేంద్ర modi party office Yuva Morcha office బేరర్లుగా ఉండగా, అంటే కిషన్ రెడ్డి అధ్యక్షుడిగా ఉండగా నరేంద్ర modi ఆఫీస్ బేరర్గా ఉన్నాడు యువమోర్చాకు.
అవును అవును, కరెక్ట్ కరెక్ట్,
సో అందువల్ల కిషన్ రెడ్డి స్కోప్ ఉంటుంది. ఎందుకంటే నా నార్త్ అండ్ వెస్ట్లో టూ థౌజండ్ ఫోర్టీన్లో టూ థౌజండ్ నైన్టీన్లో more than fifty percent voting వచ్చింది. ఇక అక్కడ కొత్తగా పెరగడానికి స్కోప్ లేదు. అందువల్ల డెఫినెట్గా సౌత్ నుంచి పికప్ చేసే అవకాశం ఉంటుంది. మీకు ఈస్ట్ నుంచి ఆ స్థాయిలో BJP కి నేతలు లేరు. ఈవెన్ బీహార్లో కూడా ఆ స్థాయిలో నాయకులు లేడు. చాలామంది బీహార్లో BJP బలం అనుకుంటారు, కానీ BJP కి ట్వంటీ పర్సెంట్ మించి ఓటింగ్ ఎప్పుడు రాలే. ఇప్పుడు తెలంగాణలో BJP కి వచ్చే ఓటింగ్ బీహార్ను కూడా దాటబోతుంది. మీరు చూడండి, బీహార్లో BJP కి వచ్చే ఓటింగ్ కన్నా.
అవును.
అందువల్ల ఒడిస్సాలో ధర్మేంద్ర ప్రధాన్ లాంటి లీడర్లు తప్ప పెద్ద లీడర్ లేరు. అందువల్ల ఈస్ట్ are south నుంచి ఆల్ ఇండియా ప్రెసిడెంట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అందులో సౌత్ నుంచి ఖచ్చితంగా Kishan Reddy senior most leader. కర్ణాటకలో నా పార్టీ బలంగానే నాయకులు అడ్డగోలుగా ఉన్నారు, అక్కడ కొట్లాటలు గొడవలు ఉంటాయి. సో కిషన్ రెడ్డి కానీ ధర్మేంద్ర ప్రధాన్, ఒకవేళ ఒరిస్సా నుంచి వస్తే ధర్మేంద్ర ప్రధాన్ ఒక పొటెన్షియల్ క్యాండిడేట్ అవుతాడు, కిషన్ రెడ్డి ఒక పొటెన్షియల్ క్యాండిడేట్ అవుతాడు. అప్పుడు మీరు అన్నట్లు డీకే అరుణకు లైన్ క్లియర్ అవుతుంది. ఇక Bandi sanjay ఈటల రాజేందర్లో ఒకరిని గ్యారంటీగా సీఎంగా నెక్స్ట్ ప్రొజెక్ట్ చేయాలని BJP చూస్తుంది.
అందుకు ఇప్పుడు పార్టీ రాష్ట్ర అధ్యక్షుల్లో వీరిద్దరిట్లో ఎవరో ఒకరు అవుతారు. సో అందువల్ల Bandi sanjay డ్రాప్ చేయడం వల్ల కలిగిన నష్టం కూడా BJP అధిష్టానం కూడా గుర్తించింది. అందుకే అసెంబ్లీ ఎన్నికలకు ముందే కిషన్ రెడ్డి మారుతాడని కూడా టాక్ వచ్చింది. సో అందువల్ల Etala rajender, Bandi sanjayలో ఒకరికి కేంద్ర మంత్రి అయితే ఇంకో రాష్ట్ర అధ్యక్షులు అవుతారు. సో అందువల్ల అప్పుడు ఇక వీళ్ళు ఇద్దరి ఇప్పుడు మనం అనుకున్న నలుగురులో ఎవరైనా గెలవకపోతే ధర్మపురి అరవింద్ ఇలాంటి వాళ్ళకు కూడా స్కోప్ ఉంటుంది.
అయితే ఇక్కడ ఒకటి ఒక రైట్ ఇంకొక ఫ్యాక్టర్
రఘునందన్ రావుకు పొటెన్షియల్ ఉంటుంది అనుకోను, ఎందుకంటే నాకు సోషల్ ఫ్యాక్టర్ చాలా వీక్ అవుతుంది.
అంటే రఘునందన్ రావుది అంటే Raghunandanrao ఈక్వేషన్ ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ బలహీనం అయిపోయింది, ఆ సామాజిక వర్గం బీఆర్ఎస్ అంటే వెల్మ సామాజిక వర్గం చేతుల్లో ఉందనే ఒక అభిప్రాయం ఉంది కాబట్టి ఆ రకమైన ఈక్వేషన్ ఏమైనా రఘునందన్కి వర్కౌట్ అయ్యే అవకాశం ఉందా ఎంపీగా గెలిస్తేనే? అది కూడా
అది అది పనిచేస్తుంది నేను అనుకోను, ఎందుకంటే బీ BJP లో సోషల్ ఇంజనీరింగ్ అనేది చాలా ముఖ్యమవుతుంది. అందువల్ల వెలమాసు బా తెలంగాణలో డా మీకు న్యూమరికల్గా స్ట్రాంగ్ కాదు, అది మర్చిపోకూడదు మనం.
అవును అవును
వాళ్ళకు కేసీఆర్ తెలంగాణ ఉద్యమ నాయకుడే న్యూమరికల్ స్ట్రెంగ్త్ ఉన్న కమ్యూనిటీ కాదు. BJP సాధారణంగా సోషల్ ఇంజనీరింగ్కి ఎక్కువ పార్టీ ఇస్తుంది. తర్వాత రఘునందన్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండి అందరినీ కలుపుకుపోవడం చాలా కష్టం. మీకు BJP లో ఎవరన్నా అడగండి, రఘునందన్ రావుతో అడ్జస్ట్ కావడం చాలా కష్టం అని అంటారు. ఆయన చాలా అగ్రెసివ్గా ఉంటాడు, చాలా దూకుడుగా ఉంటాడు అని. అందువల్ల ఆ ఆ రకమైనటువంటి BJP నువ్వు ఎన్ని చెప్పినా బీఆర్ఎస్ను వెలమాస్ ఓన్ చేసుకుంటారు. నీకు BJP వెలమాతను పెట్టినా వెలమాలు బీఆర్ఎస్ మా పార్టీ అనుకుంటారు. ఇప్పుడు తెలుగుదేశం అధ్యక్షుడు గారికి రెడ్డిని పెట్టినా రెడ్లు జగ వైఎస్ఆర్ congress మా పార్టీ అనుకుంటారు.
కరెక్ట్ కరెక్ట్
వైఎస్ఆర్ congress పార్టీ ఆ గౌరవ అధ్యక్షులుగా కమ్మని పెట్టినా కమ్మ తెలుగుదేశమే మా పార్టీ అనుకుంటారు.
అవును రైట్.
నేచురల్ అఫినిటీ కదా అది.